జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తర దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, ఆదివారము. తేదీ 1వ తారీఖు 9 నెలల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 5 గంటల 59 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రము 6 గంటల 29 నిమిషాలకు. అదేవిధంగా తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ చతుర్దశి. చతుర్దశి రేపు 5 గంటల 24 నిమిషాలు ఏఎం వరకు, తరువాత అమావాస్య. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఈరోజు 9 గంటల 50 నిమిషాలు పిఎం వరకు, తదుపరి మఖా నక్షత్రం. చంద్రరాశి కర్కాటక రాశి. వర్జం ఈరోజు 9 గంటల 37 నిమిషాలు ఏఎం నుండి 11 గంటల 22 నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము 4 గంటల 49 నిమిషాలు పిఎం నుండి 5 గంటల 39 నిమిషాలు పిఎం వరకు. రావుకాలము 4 గంటల 55 నిమిషాలు పిఎం నుండి 6 గంటల 29 నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు 8 గంటల 5 నిమిషాలు పిఎం నుండి 9 గంటల 50 నిమిషాలు పిఎం వరకు. యోగము పరిగ యోగము ఈరోజు 5 గంటల 49 నిమిషాలు పిఎం వరకు, తదుపరి శివయోగము. కరణము వనిజాకరణము ఈరోజు 3 గంటల 43 నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టికరణము. నక్షత్రము పాదాల వారీగా ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 2 గంటల 11 నిమిషాలు ఏఎం వరకు, ఆశ్లేష రెండవ పాదం ఈరోజు 8 గంటల 42 నిమిషాలు ఏఎం వరకు, ఆశ్లేష మూడో పాదం ఈరోజు 3 గంటల 15 నిమిషాలు పిఎం వరకు, ఆశ్లేష నాలుగో పాదం ఈరోజు 9 గంటల 50 నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి సింహరాశి అశుభ సమయంలో గుళిక కాలము 3 గంటల 22 నిమిషాలు పిఎం నుండి 4 గంటల 55 నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము 12 గంటల 14 నిమిషాలు పిఎం నుండి 1 గంట 40 నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము 4 గంటల 21 నిమిషం ఏఎం, చంద్రాస్తమం 5 గంటల 36 నిమిషాలు పిఎం. దిన ప్రమాణం 12 గంటల 30 నిమిషములు, అభిజిత్ సమయం 12 గంటల 14 నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం 11 గంటల 29 నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి కేతు, శివవాసం శ్మశాన శుభము. ప్రయాణాదులకు దిశ శూల పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఈరోజు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాలు కానీ నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా.